హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Christmas new year offer సేల్లో కొత్త శారీస్ వచ్చినాయండి. ఫ్యాన్సీ పట్టు శారీస్ చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ శారీ అండి. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా వర్క్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ ఇచ్చారు. చూడండి, శారీ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది. మీకు ఈ శారీస్ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఈ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా వర్క్ వచ్చింది. బార్డర్ వచ్చేసి రాణి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి, శారీ డిజైన్ ఇలా ఉంటుంది. శారీ లుకింగ్ వేస్ కూడా చాలా బాగుంది. ఈ శారీ చూడండి, రాణి పింక్ కలర్ శారీ గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా వర్క్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ ఇచ్చారండి. చూడండి, శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది. చూడండి, ఫ్యాన్సీ పట్టు శారీస్ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది. ఓకే, ఈ శారీ చూడండి, లెవెండర్ కలర్ శారీ. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా వచ్చింది. ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారండి. చూడండి, శారీ లుకింగ్ వైజ్ డిజైన్ ఇలా ఉంది. చూడండి, శారీ లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది కట్టుకున్నట్లయితే. శారీస్ అయితే వెయిట్ అయితే లేవండి. చూడండి, శారీ వచ్చేసి రాణి పింక్ కలర్ శారీ అండి. గోల్డ్ కలర్ ఫినిషింగ్తోనే ఇలాగ డిజైన్ అండ్ వర్క్ ఇచ్చారు. దీనికి పళ్ళు బోర్డర్ వచ్చేసి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ ఇచ్చారండి. పళ్ళు బోర్డర్ డిజైన్ వచ్చి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి, ఇలా వచ్చింది. శారీ లుకింగ్ వేజ్ అయితే చాలా బాగుంటుంది. కట్టుకున్నట్లయితే ఇంకా అల్టిమేట్గా ఉంటుందండి. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ రానే రావు. ఈ శారీ చూడండి, dark maroon colour sari gold colour ఫినిషింగ్తో ఇలా ఇచ్చారు. చూడండి, శారీ అంతా ఇలా వస్తుందన్నమాట. కింద డిజైన్, బార్డర్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. చూడండి, పళ్ళు బార్డరు పీకాక్ బ్లూ కలర్ ఇచ్చారండి. ఇదంతా పళ్ళు బార్డరు. బ్లౌజ్ వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. మనం దీన్ని స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ శారీ చూడండి, lavender colour sari, parrot green colour గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వర్క్. చూడండి, శారీ డిజైన్ అంతా ఇలా వస్తుందన్నమాట. Lavender colour sari gold colour ఫినిషింగ్తో ఇలా వచ్చింది. కింద బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చి పికాక్ గ్రీన్ కలర్ ఇచ్చారండి. చూడండి, ఇదంతా పళ్ళు బార్డర్ డిజైను. బ్లౌజ్ వచ్చేసి పికాక్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ అనమాట. శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంది. ఈ శారీ చూడండి, emerald green colour sari gold colour ఫినిషింగ్తో ఇలా డిజైన్ ఇచ్చారు. చూడండి, ఇదంతా emerald green colour sari gold colour ఫినిషింగ్తో శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుందన్నమాట. కింద బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ వచ్చి రాణి పింక్ కలర్ ఇచ్చారండి. చాలా బాగుంది లుకింగ్ వేస్ వచ్చి. ఇది పళ్ళు బార్డర్ డిజైను. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలరు, రాణి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. మనం డిజైన్ చేసి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ శారీస్ వచ్చేసి క్రిస్మస్ ఆఫర్ సేల్లో ఉన్నాయి. చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.
చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. Cost చాలా రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ ఆఫర్ సేల్లోని ఈ శారీస్ 500 రూపాయలకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ రానే రావు. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.